diabetes ఇప్పుడు మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న మహమ్మారి. షుగర్ వ్యాధి సోకటం అంటే చెట్టుకు చెదలు పట్టినట్టే అని పెద్దలు చెబుతారు. ఎప్పుడైతే షుగర్ వ్యాధి ఉన్నట్టు తెలుస్తుందో అప్పటి నుంచి ఆహార అలవాట్లను, జీవనశైలిని తప్పనిసరిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏది పడితే అది తినటం, ఎప్పుడు పడితే అప్పుడు తినటం చేయకూడదు. క్రమబద్ధమైన జీవన సరళితో షుగర్ను ఎప్పటికప్పుడు కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇక షుగర్ పేషెంట్స్ ఉదయాన్నే అల్పాహారంగా కొన్ని పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. చాలామంది ఉదయాన్నే ఫ్రూట్ జ్యూసులు ఆరోగ్యమని తాగుతూ ఉంటారు. కానీ షుగర్ పేషెంట్స్ ఫ్రూట్ జ్యూసుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఫ్రూట్ జ్యూసులు తాగటం వలన షుగర్ పేషెంట్స్లో చక్కెర స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. కాబట్టి ఫ్రూట్ జ్యూసులు తాగటం ఉదయం పూట అస్సలు మంచిది కాదు. పండ్ల రసాల కంటే బత్తాయి, బొప్పాయి వంటి పండ్లను తినడం మంచిది. షుగర్ పేషెంట్స్ చాలామంది ఉదయాన్నే పాన్ కేకులు తినకూడదు. అవి రుచికి మనకు సంతృప్తిని కలిగించేవిగా ఉన్నప్పటికీ వాటి వలన రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. కాబట్టి పాన్ కేకులకు షుగర్ పేషెంట్స్ దూరంగా ఉండాలి. అంతేకాదు, చాలామంది ఉదయాన్నే స్మూతీలు చేసుకుని తాగుతూ ఉంటారు. diabetes పేషెంట్స్కు స్మూతీలు మంచివి కాదు. ఇందులో పాలు, పెరుగు, వివిధ రకాల పండ్లు, చక్కెర ఉంటాయి. కాబట్టి స్మూతీలు తాగటం diabetes పేషెంట్స్కు డేంజర్లోకి నెడుతుంది. కాబట్టి diabetes బాధితులు స్మూతీలకు దూరంగా ఉండాలి. ఇక diabetes బాధితులు క్యాండీలను అస్సలే తినకూడదు. ఉదయాన్నే వీటిని తినటం మన ఆరోగ్యాన్ని మనమే చేతులారా పాడు చేసుకోవడం అవుతుంది. అల్పాహారంగా తీసుకునే క్యాండీలలో ప్రోటీన్లు తక్కువగా ఉంటాయి. ఇవి చక్కెరతో నిండి ఉంటాయి. కాబట్టి షుగర్ పేషెంట్స్ క్యాండీలకు దూరంగా ఉండాలి.